స్టార్ మా మ్యూజిక్లో అప్పట్లో ప్రసారమైన సంథింగ్ స్పెషల్ అనే టీవీ షోకి యాంకర్గా వ్యవహరిస్తూ మన తెలుగు బుల్లితెరకి పరిచయం అయ్యారు లాస్య మంజునాథ్. అప్పటి నుంచి యాంకర్గా మంచి గుర్తింపు సంపాదించుకొని వరుస టీవీ షోస్తో అందరినీ అలరించారు. అయితే ఆ తరువాత ఇండస్ట్రీకి కాస్త బ్రేక్ తీసుకున్నారు. మళ్ళీ రీసెంట్గానే బిగ్ బాస్ అనే రియాలిటీ షోతో కంబ్యాక్ ఇచ్చి అలానే తన యూట్యూబ్ వీడియోస్ ద్వారా కూడా అందరినీ అలరిస్తూ ఉంటారు. అయితే లాస్య మంజునాథ్కి మ్యారేజ్ అయింది. మంజునాథ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులిద్దరికీ ఇద్దరు మగపిల్లలున్నారు. అయితే సోషల్ మీడియా ద్వారా తన లేటెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు లాస్య మంజునాథ్. అయితే పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత లాస్య కాస్త బొద్దుగా ఉన్నారు. కానీ మళ్ళీ రీసెంట్ ఫొటోస్ చూస్తే చాలా స్లిమ్ అయిపోయారు Lasya. Lasya weight loss photos ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా ఎలా వెయిట్ లాస్ అయ్యారో మాకు కూడా కొంచెం టిప్స్ చెప్పండి అక్క అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరికొంతమంది సూపర్ ట్రాన్స్ఫర్మేషన్ అక్క అంటూ కామెంట్స్ పెడుతున్నారు. లాస్య వెయిట్ లాస్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.